కూటమి ప్రభుత్వంపై వైసీపీ మొదటి నుంచి వ్యతిరేక విధానాన్ని అమలు చేస్తుందని బీజేపీ మహిళా నేత యామిని విమర్శించారు. గూగుల్ వచ్చినప్పుడు అంతకు ముందు ఇలానే మాట్లాడారని గుర్తు చేశారు. మోంతా విపత్కర పరిస్థితుల్లోనూ వ్యతిరేకంగా ప్రచారం చేశారని మండిపడ్డారు.
భారతదేశం ఎదుగుదల, భారతదేశ ప్రజల ఎదుగుదల, అభివృద్ధి అంటే అసలు వాళ్ళకి నచ్చవు. ఎందుకంటే 60 సంవత్సరాలు వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈ గడిచిన 11 సంవత్సరాల్లో భారతదేశం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ దగ్గర నుంచి అన్ని రంగాల్లో ఆత్మనిర్భరతను సాధించుకుంటూ ఎగుమతులు కూడా చేస్తున్నాం డిఫెన్స్ రంగంతో కూడా. అటువంటిది ఈ రోజున తట్టుకోలేరు. అటు జాతీయ స్థాయిలో దేశానికి ఇన్వెస్ట్మెంట్స్ వస్తే కంప్లైంట్ చేస్తారు. ఇటు రాష్ట్రానికి ఇప్పుడు వస్తుంటే ఈ రాష్ట్రానికి వస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పైన పడి ఏడుస్తున్నారు, గట్టి గట్టిగా అరిచి గోల చేస్తున్నారు, మావన్నీ ఎత్తుకుపోతున్నారు. ఇదేంటి నీ చేతిలో జామ పండ మామిడి పండు ఎత్తుకొని పోవడానికి? అక్కడ మీకు ఒక దిశ లేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అటు దేశంలో అయినా ఇటు రాష్ట్రాల్లో అయినా సరే వారి అధికారంలో ఉన్న చోట మొత్తం చేసేదంతా minority appeasement politics, vote bank politics. అంటే ఒక వర్గానికి అపీజ్మెంట్ చేసుకుంటూ వారిని బుజ్జగించుకుంటూ సంతుష్టీకరణ రాజకీయాలను చేసుకుంటూ అభివృద్ధి అంటే అభివృద్ధిని గాలి వదిలేసి విధానపరమైనటువంటి సంస్కరణలు తీసుకొని రాకుండా ఈ రోజున వారి రాష్ట్రాల నుంచి పరిశ్రమలు తరలి వెళ్ళిపోతుంటే ఆంధ్రప్రదేశ్ పైన లేదంటే నరేంద్ర మోదీ గారి పైన వారు ఏడవడం అనేది చూస్తూనే ఉన్నాం. కానీ వారు గుర్తుపెట్టుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్కి గూగుల్ కానివ్వండి లేదా ఇతర ఏదైతే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ తోటి వస్తున్నటువంటి పరిశ్రమలు, పెద్ద పెద్ద పరిశ్రమలు, విదేశీ పరిశ్రమలు, అన్ని రంగాలు ఏవైనా సరే దానికి కారణం అటు దేశంలోని ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి విజన్. అంతేగాని ఓటు బ్యాంక్ పాలిటిక్స్ వల్ల ఈ పరిశ్రమలు రావడం లేదు. ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైనటువంటి కోస్ట్ ఉంది, కోస్టల్ లైన్ ఉంది, అంటే తీర ప్రాంతం ఉంది, కనెక్టివిటీ వేస్తున్నాము. ఇందాక చెప్పినట్టుగా కేంద్ర ప్రభుత్వం అత్యాధునికమైనటువంటి అద్భుతమైనటువంటి road, rail, port, airport infrastructure కనెక్టివిటీని ఇస్తున్నారు. వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నాము. ఇండస్ట్రియల్ కారిడార్స్ లో పరిశ్రమకి ఏది కావాలంటే ఆ విధంగా వారికి అన్ని సదుపాయాలను కల్పిస్తున్నాం. అటు కేంద్ర పాలసీతో పాటు ఇటు రాష్ట్ర పాలసీలు, అది ఎలక్ట్రానిక్స్ కానివ్వండి లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానివ్వండి, ఇలా ఏ రంగానికి సంబంధించినటువంటి పాలసీ అయినా రాష్ట్రం కూడా ఎంతో ఇన్నోవేషన్ తోటి ఒక మంచి విజన్ తోటి అటు 2047 వికసిత భారత్, 2047 వికసిత ఆంధ్ర సాధించడానికి అనుకూలంగా అడుగులు వేస్తూ పాలసీని తీసుకొని వెళ్తున్నాము. మరి మీ కర్ణాటకలో ఏముంది? కాంగ్రెస్ దగ్గర ఇందాక చెప్పినట్టుగా 100% కరప్షన్, జీరో విజన్ తప్పితే ఇప్పటి వరకు కాంగ్రెస్ చేసింది భారతదేశాన్ని, రాష్ట్రాలని విభజించుకుంటూ పోవడమే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, minority appeasement politics, vote bank politics తప్పితే వారు అభివృద్ధి చేసింది ఏమీ లేదు. మన రాష్ట్రంతో సహా చూస్తే అన్ని అపసవ్యంగా, సరిగ్గా లేకుండా అస్తవ్యస్తంగా విభజించేసి ప్రజలు ప్రజలు కొట్టుకొని చచ్చేలాగా ఆ రకంగా విభజించి ఈ రోజున మాట్లాడుతుండడం అనేది సరైనది కానే కాదు. రాష్ట్రంలో ఒక మంచి నాయకత్వం ఉంది, అన్ని విధాలుగా వనరులు ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర సహకారంతో ఇక్కడ మానవ వనరులు కూడా పెద్ద ఎత్తున శిక్షణను పొందుతూ ఉన్నాయి. కాబట్టే ఈ రాష్ట్రానికి పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. మీరు ఎంత ఏడ్చినా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న షర్మిల గారు మాట్లాడుతూ ఉంటారు, ఎక్కడ అభివృద్ధి జరుగుతుందన్న దాంట్లో ఏదో కోడిగుడ్డు మీద ఈకలు పీకడానికైనా సరే, ప్రతిపక్షమే కాదు అసలు ఏ పక్షము కాకపోయినా ఒక రాజకీయ పార్టీ లాగా కాంగ్రెస్ రాష్ట్రంలో తమ ఉనికిని తాము చాటుకోవడం కోసమో లేదో షర్మిల గారు ఆవిడ ఈ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర శాఖ అధ్యక్షురాలని చెప్పని తన ఉనికిని చాటుకోవడం కోసం ఎప్పుడు వచ్చి ప్రతి దాంట్లో కూడా ఈ ప్రభుత్వం అది చేయట్లేదు, మోదీ గారు ఏం చేయట్లేదు, ఏం చేశారని చెప్పని ఊరికనే ఒక స్టేట్మెంట్ ఇచ్చి పోవడానికి తప్పితే ఈ నష్టం ఈ రాష్ట్రానికి కలిగింది వారి ద్వారా కాదా? ఈ 10 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఆదుకుంది. మీరు ఎంత ఏడుపులు ఏడ్చినా లేదా జగన్మోహన్ రెడ్డి లాంటి వారు ఎన్ని కుట్రలు పన్నుతున్నా, అసలు ముందుగా ఇప్పుడు ఈ తుఫాను ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ వేసుకుని తిరుగుతున్నారు, ప్రధానమంత్రి గారు స్పందించారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఫీల్డ్లో ఉన్నారు. ప్రతిపక్ష నేత నాకు హోదా కావాలి అని చెప్పుకొని మాటి మాటికి చిన్నపిల్లలాగా కోర్టులో చుట్టూ తిరిగేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా మీరు ఎక్కడున్నారు అయ్యా, ఇప్పుడు ఎక్కడ తిరుగుతున్నారు? బుడమేరు పొంగితే రాష్ట్ర ప్రభుత్వం అంత అలర్ట్గా ఉన్నప్పటికీ, అంత అహర్నిశలు కూడా పనిచేస్తూ అప్పటికి వెంటనే ప్రజలకు సేవలు అందిస్తే వచ్చి పెద్ద షో ఆఫ్ చేసి ఏదో రాజకీయ నాటకాలు ఆడి, ఆయన అంతకుముందు గతంలో ఆయన ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేకి మంత్రికి ఏదో రాయించుకొని కొట్టారు, ఎవరో నా మీద దాడి చేశారు, ఇటువంటివన్నీ కబుర్లు చెప్పి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎక్కడున్నారు? తుఫాను వచ్చింది కదా, మరి నష్టం జరిగింది కదా. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు వెంటనే స్పందించారు. పంట నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేయాలి, రైతులందరికీ అండగా నిలబడాలని. ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ఏరియల్ సర్వే చేశారు, కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందిస్తారన్నారు. మీరు ఎక్కడున్నారు మరి? ప్రజలకు అవసరం వచ్చినప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు పరద దాటి బయటికి రాలా. ఇప్పుడు కనీసం ఇటువంటి రాజకీయ పార్టీలో ఉన్నారు కదా, నడుపుతున్నారు కదా, ఇప్పుడు.